Freedom physically refined rice bran oil cholesterol ని శుభ్రం చేసేందుకు ప్రతిరోజు వాడండి Freedom rice bran oil.
ప్రతిరోజు వాడండి.
Rajamouli నుంచి సినిమా అప్డేట్ వస్తుందంటే చాలు టాలీవుడ్ ఆడియన్స్తో పాటు దేశం మొత్తం ఎంతో క్యూరియాసిటీతో ఎదురు చూస్తుంటుంది. అంతలా ఆయన తన సినిమాలతో భారతీయ సినీ ఇండస్ట్రీ మీద ఒక చెరగని ముద్ర వేశారు. బాహుబలి తెలుగు సినిమా ఖ్యాతిని మార్చింది. బాహుబలి 1, బాహుబలి 2 సినిమాలు ప్రపంచవ్యాప్తంగా అనేక రికార్డులు సృష్టించాయి. ఇక ఈ రెండు సినిమాల తర్వాత టాలీవుడ్ ఇండస్ట్రీలో తెరకెక్కించిన అన్ని సినిమాలకు సౌత్ టు నార్త్ వరకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక ఈ రెండు సినిమాలు పాన్ ఇండియా బాక్సాఫీస్ వద్ద రికార్డ్స్ బద్దలుకొట్టాయి. 1000 కోట్ల మార్కు సాధించిన తొలి భారతీయ చిత్రంగా నిలిచింది. తెలుగు సినిమా స్థాయిని అమాంతం పెంచేసిన జక్కన్న ఇప్పుడు మరో క్రేజీ అప్డేట్తో మన ముందుకొచ్చారు. తెలుగు సినిమాను ప్రపంచానికి పరిచయం చేసిన దర్శకధీరుడు రాజమౌళి RRR సినిమాతో ఏకంగా ఆస్కార్ అవార్డును సాధించారు. అంతకుముందే బాహుబలి, బాహుబలి 2 చిత్రాలతో బాక్సాఫీస్ వద్ద సరికొత్త రికార్డులు సృష్టించారు. Prabhas, రానా, అనుష్క, తమన్నా, రమ్యకృష్ణ, నాజర్, సత్యరాజ్ వంటి స్టార్స్ నటించిన బాహుబలి ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయ్యిందో అందరికీ తెలిసిందే. ఈ సినిమా క్రియేట్ చేసిన వండర్స్ రికార్డులు అంతా ఇంత కాదు. బాహుబలి 1 వచ్చింది, హిట్ కొట్టింది. ఆ తర్వాత వచ్చిన బాహుబలి 2 దాన్ని మించిన హిట్ కొట్టింది. ఇప్పటికే భారతీయ సినీ పరిశ్రమలో బాహుబలి పార్ట్ 1, పార్ట్ 2 సినిమాలు చాలా ప్రత్యేకం. తెలుగు, హిందీ, తమిళం, మలయాళం, కన్నడ భాషలలో ఆ రేంజ్ మూవీ మరొకటి రాలేదు. ఇక ఆ తర్వాత మళ్ళీ బాహుబలి 3 వస్తుందేమో అన్న ఆశ అయితే చాలా మందిలో ఉంది. బాహుబలి పార్ట్ 3 కూడా వస్తే బాగుంటుందని అభిమానులు ఎంతో ఆశించారు. ఇక ఈ విషయంపై స్పందించిన రాజమౌళి పార్ట్ 3 కూడా ఉంటుందని గతంలో అనౌన్స్ చేశారు. ఇక తాజాగా జక్కన్న బాహుబలికి సంబంధించిన క్రేజీ అప్డేట్ని వదిలారు. దానికి సంబంధించిన వీడియోని కూడా తన ట్విట్టర్ అకౌంట్లో షేర్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే ఈ వీడియోకి మాహిష్మతి సామ్రాజ్య ప్రజలు అతని పేరును జపిస్తుంటే అతని రాకను ఈ విశ్వంలో ఏ శక్తి అడ్డుకోలేదు. bahubali crown of blood పేరుతో యానిమేటెడ్ సిరీస్ ట్రైలర్ రాబోతుంది అంటూ ఈ వీడియో పోస్ట్ చేశారు. దీంతో బాహుబలి చిత్రాన్ని యానిమేటెడ్ వర్షన్లో తీసుకురాబోతున్నట్లుగా తెలుస్తోంది. త్వరలోనే దీనికి సంబంధించిన ట్రైలర్ను రిలీజ్ చేయనున్నట్టుగా వెల్లడించారు.
ఇక యానిమేటెడ్ సిరీస్ అంటూ రాజమౌళి ప్రకటించడంతో ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ సిరీస్లో బాహుబలి, బల్లాలదేవ, దేవసేన, శివగామి, బిజ్జలదేవ, కట్టప్ప పాత్రలు ఉంటాయా, లేక ఆ పాత్రలకు కొనసాగింపుగా కొత్త క్యారెక్టర్స్ ఉంటాయా? ఈ యానిమేటెడ్ సిరీస్ను థియేటర్లలో రిలీజ్ చేస్తారా లేదా ఓటీటీలలో స్ట్రీమింగ్ చేయనున్నారా అనేది తెలియాలంటే ట్రైలర్ వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. మరి రాజమౌళి నుంచి బాహుబలి యానిమేటెడ్ సిరీస్ వస్తుండటంపై మీ అభిప్రాయాలేంటో కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.